తెలుగు సినీ సంగీత ప్రపంచాన్ని తనదైన బాణీలతో ఉర్రూతలూగిస్తున్న ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్ సిసిరోలియో కంపోజ్ చేసిన ఎల్లిపోతావురా మనిషి అనే పాట సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. మ్యూజిక్ విభాగంలో సినీ రంగానికి భీమ్స్ ఒక ఆణిముత్యం లాంటి వారు అనడంలో సందేహం లేదు. తాను కంపోజ్ చేసిన పాటలన్నీ మరియు సినిమాలు సూపర్ హిట్ కావడం దీనికి నిదర్శనం. ఈ నేపథ్యంలోనే ఆయన కంపోజ్ చేసిన ఎల్లిపోతావురా మనిషి అనే పాటను బ్రిటన్ కు చెందిన తెలుగు సింగర్ స్వాతిరెడ్డి స్వరకల్పన చేశారు. ఈ పాటకు ఆమె అద్భుతమైన గాత్రాన్ని అందించారు. ఇప్పటికే ధమాకా, బలగం వంటి సూపర్ హిట్ చిత్రాలకు ఆయన సంగీత దర్శకత్వం వహించారు. అంతేకాకుండా భీమ్స్ రచయిత మరియు గాయకుడు కూడా తాను రచించి పాడిన పాటలు సినీ సంగీత సామ్రాజ్యంలో కలికితురాయిగా మిగిలిపోయాయనడం ఇక్కడ అతిశయోక్తి కాదు. మామూలు స్థాయి నుంచి సినిమా రంగం గర్వించదగ్గ మ్యూజిక్ డైరెక్టర్ గా ఎదిగిన భీమ్స్ పాటల ఎంపికలో ఆచితూచి అడుగులు వేస్తున్నారు. అడపాదడపా ఆల్బమ్స్ కూడా అందిస్తూ అటు సినిమా రంగాన్ని మరియు ఇటు సోషల్ మీడియా రంగాన్ని షేక్ చేస్తున్నారు. ఆల్బమ్స్ అయినా, సినిమా పాటలైనా, జానపద గేయాలైనా తెలుగు ప్రేక్షకులు ఎప్పుడు కూడా ఆదరిస్తూనే ఉంటారు. ఇలాంటి సంగీత దర్శకులను ప్రోత్సహిస్తూనే ఉంటారు. ఈ క్రమంలోనే మానవ జీవనాన్ని సమూలంగా స్పృశించే ఎల్లిపోతావురా మనిషి అనే పాట కూడా జన హృదయాలను కొల్లగొట్టింది. క్లాస్ నుంచి మాస్ ప్రేక్షకులను సైతం చేరింది. దీంతో ఈ పాటకు మిలియన్స్ లో వ్యూస్ రావడం విశేషం. తనదైన అద్భుత గాత్రంతో ఈ పాటకు స్వాతి రెడ్డి పూర్తి న్యాయం చేశారు. ప్రజల నుంచి జన నీరాజనం అందుకున్నారు. స్వాతిరెడ్డి పాడిన పాటల్లో ఇది కూడా హైలైట్ అనడం అతిశయోక్తి కాదు.